డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఒమేగా హెల్త్ డ్రైవ్ అనే కంపెనీ వారు వచ్చి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ మెయిన్గా లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలిజిబుల్. అంటే మెడికల్ టర్మినాలజీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్. మన లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ ఎంబీబీసీబీటీ వాళ్ళు, అలాగే సిబిసిబిటీ వాళ్ళు కూడా ఈ డ్రైవ్కి పంపించడం జరిగింది. సో కంపెనీ గురించి వచ్చేసి ఏంటంటే it's multinational company. So అన్ని ఏరియాస్లో కూడా ఈ కంపెనీ అనేది ఉంది. మనకి ఫిలిప్పైన్స్ క్యాపిటల్ 2 క్యాపిటల్స్లో కూడా ఈ కంపెనీ అనేది ఉండడం జరిగింది. మన ఇండియాలో అయితే తిరుచిలో ఉంది, చెన్నైలో ఉంది, అలాగే డిఫరెంట్ ప్లేసెస్లో ఈ కంపెనీ అనేది ఉంది. అండ్ సో ఇంత మంచి పెద్ద కంపెనీ మా దగ్గరికి తీసుకొచ్చినందుకు సిఎన్సి వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఎన్సి కంపెనీలోనే మా పిల్లలకి మెడికల్ కోడింగ్ ట్రైనింగ్ ఇప్పించాం. సో ఆ రాజేష్ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్ ఈ కంపెనీని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఈ కంపెనీలో స్టూడెంట్స్ యొక్క గ్రోత్ ఎలా ఉంటుందంటే వాళ్ళు యుఎస్ క్లయింట్స్తో డీల్ చేస్తూ ఉంటారు. ఈ కంపెనీ వాళ్ళ జాబ్ రోల్ వచ్చేసి మెడికల్ కోడర్స్గా తీసుకుంటారు వాళ్ళని. ఇప్పుడు మనం ఏదైనా హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, సో ఆరోగ్యశ్రీ లాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి వీళ్ళ కోడింగ్ టర్మినాలజీతో కోడ్స్ అనేవి ఒక బుక్ ద్వారా యూజ్ చేసి రాయటం జరుగుతుంది. సో ఆ రోల్ పొజిషన్కి మా స్టూడెంట్స్ అనేది ఎంపిక అవడం చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఎంఎన్సీ కంపెనీస్ ఇంకా మరిన్ని తీసుకొస్తామని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక స్టూడెంట్స్కి చదువుతో పాటు డిగ్రీతో పాటు ఉద్యోగం అనే ఏదైతే మోటో చైర్మన్ సార్ గారిది ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు నాగరాజేష్. నేను clouds and codes technologies CEO అనండి. అండ్ యాక్చువల్లీ మేము Rajahmundry వచ్చిన కొత్తలో ఫస్ట్ చాలా కాలేజెస్కి మేము విజిట్ చేసాము. లైక్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా, అంటే ఏ కాలేజెస్ అయితే ఉన్నాయో ఆ కాలేజెస్కి ఇంటర్న్షిప్తో పాటు ప్లేస్మెంట్ కూడా will conduct the drive because we are having multinational company tie-ups. Okay, అప్పుడు అప్రోచ్ అయినప్పుడు ఫస్ట్ మాకు ఈ కాలేజ్ సౌందర్య మేడం గారే మాకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చారు. ఈవెన్ దో మేము ఫ్రెషర్ అయినా సరే చాలా ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయండి, నమ్మాలని లేదు, బట్ మీ మీద నమ్మకంతో మేము మీకు పిల్లల్ని ఇస్తున్నామని చెప్పినప్పుడు మేము BSc CBZ and MBBC CT వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ని, మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ స్టూడెంట్స్ని. ఆ స్టూడెంట్స్కి మనం మెడికల్ కోడింగ్ మాత్రమే కంప్లీట్గా ట్రైనింగ్ ఇచ్చాము. అందులో ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో, లైక్ మాకు ఇచ్చింది మొత్తం 65 మెంబర్స్ని ఇచ్చారు. 65 మెంబర్స్ని కూడా పర్ఫెక్ట్గానే ట్రై చేసాం. ఇప్పుడు మనం డ్రైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. 65 మనం పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు మనకి కంపెనీ ఇచ్చిన అష్యూరెన్స్ 40 మెంబర్స్ని will recruit from the college అని చెప్పారు. And this is a big achievement. And మమ్మల్ని ట్రస్ట్ చేసి ఈ కాలేజ్ అంటే కాలేజీ యాజమాన్యం సౌందర్య మేడం గారికి మేము చాలా thanks చెప్పుకుంటున్నాం. అండ్ అదే కాదు, ఇంకా నార్మల్గా BCom, MPC and MPCS candidates కూడా ఉన్నారండి. వాళ్ళకి కూడా కమింగ్ 2 months like మే జూన్లో కూడా ఎవ్రీ 15 డేస్కి we are decided to conducted drive in Rajahmundry college with MNC companies like Sutherland, Cognizant, Tech Mahindra and 4 companies అయితే ఆల్రెడీ మాట్లాడించాం. ఇనిషియల్గా ఒమేగా హెల్త్ కేర్ లైఫ్ సైన్సెస్ని రిక్రూట్ చేసుకోవడానికి, ఎందుకంటే 65 క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి 40 మెంబర్స్ని రిక్రూట్మెంట్ చేసుకోవడం అనేది the biggest achievement అని నేను అనుకుంటున్నాను.
స్టార్టింగ్ ప్యాకేజ్ మెడికల్ కోడర్కి 2.54 ఉంటుందండి. విత్ ఇన్ 6 మంత్స్లో అది 3.2 కింద కన్వర్ట్ అవుతుంది. బట్ అంతే కూడా కాదు, వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఉంటాయండి. అండ్ ఇందులో రొటేషనల్ షిఫ్ట్స్ అని ఉంటాయి సార్. డే షిఫ్ట్స్ అయితే ఇన్సెంటివ్స్ తక్కువ ఉంటాయి, బట్ నైట్ షిఫ్ట్స్ అయితే ఇన్సెంటివ్స్ 1500 యాడ్ అవుతుందండి ఎవ్రీ వీక్. అండ్ అంటే కంప్లీట్ చేసుకుంటే మనకి క్యాండిడేట్ యావరేజ్గా 30,000 ఎర్న్ చేసుకుంటాడండి మంత్ ఎండింగ్ వచ్చేసరికి. Yes.
Good afternoon everyone. నా పేరు కూర్మా తన్మయి అండ్ నేను ఒక రాజమండ్రి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్ని. అండ్ నేను లైఫ్ సైన్స్ బ్యాచిలర్స్ చదువుతున్నాను, ఫైనల్ ఇయర్ డిగ్రీ. అండ్ మాకు ఇక్కడ ఒమేగా లాంటి పెద్ద కంపెనీ మాకు ఇక్కడ ఓపెన్ డ్రైవ్ కండక్ట్ చేసినందుకు we are so happy and we got selected into the Omega. And ఇలాంటి పెద్ద పెద్ద ఓపెన్ డ్రైవ్స్ కండక్ట్ చేసినందుకు మా సత్య సౌందర్య మేడంకి we are so grateful and we are so thankful. And life science అనే స్ట్రీమ్ అనేది నార్మల్గా ఇక్కడ ఉండదు, వేరాజ్ మనకి అదర్ కంట్రీస్లో అనేది అవైలబుల్గా ఉంటుంది. బట్ అలాంటి ఒక స్ట్రీమ్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి ప్రతి స్టూడెంట్ని వాళ్ళ స్కిల్స్ అండ్ ప్రతి పార్ట్లో వాళ్ళకి డెవలప్మెంట్ చూపించినందుకు we are so grateful and thankful. And Clouds and Codes వాళ్ళు ఇంటర్న్షిప్ అనేది కండక్ట్ చేశారు with the help of Satya Soundarya madam. దాంట్లో కూడా మేము మెడికల్ కోడింగ్ నేర్చుకోవడం వల్ల మేము ఇప్పుడు ఓపెన్ డ్రైవ్ అనేది మేము క్రాక్ చేయగలిగాము. అండ్ ఇలాంటి స్టూడెంట్స్ నార్మల్గా బయట స్టూడెంట్స్ ఎవరికీ తెలియదు ఇలాంటి ఒక స్ట్రీమ్ ఉంది మన రాజమండ్రి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో అని. We are welcoming all of the students out there to be join, to be a part in our college and మీ లైఫ్ని కూడా ఒక బ్యూటిఫుల్ వింగ్స్ తోటి ఎగరేలా చేసుకోండి. Thank you.
Good afternoon, everyone. My name is Bhavani Gummadi. I'm pursuing final BSc Life Science from Rajahmundry Women's College. And మా కాలేజ్లో ఈరోజు ఒమేగా లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ని తీసుకొచ్చి క్యాంపస్ డ్రైవ్ నిర్వహించినందుకు సత్య సౌందర్య మేడం, ప్రిన్సిపల్ మేడంకి to be very grateful and thankful. And life science స్ట్రీమ్స్లో కొంచెం గ్రోత్ రావాలి, లేదంటే లైఫ్ సైన్స్ స్ట్రీమ్స్లో స్పెషలైజేషన్ చేయాలి, లేదంటే దాంట్లో ఉన్న గ్రోత్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ తెలియాలి అంటే you must have a bachelor degree. అలాంటి డిగ్రీని ఈ కాలేజ్లో ప్రొవైడ్ చేస్తున్నారు. బైపీసీ తర్వాత ఏ స్ట్రీమ్కి వెళ్ళాలి, ఎటు దారి లేనప్పుడు ఈ లైఫ్ సైన్స్ అనేది మాకు దొరికింది. అండ్ బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఈ గ్రూప్ ఉందని మేబీ తెలియకపోవచ్చు, but we are encouraging to join us college. And internship ద్వారా ఈ medical coding Clouds and Codes కంపెనీని తెచ్చి అండ్ మెడికల్ కోడింగ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసి 2 months internship on సర్టిఫికేషన్ని మాకు ప్రొవైడ్ చేశారు మా ప్రిన్సిపల్ మేడం. అండ్ ఈరోజు మేము క్యాంపస్ అదే ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ మీద క్యాంపస్ డ్రైవ్లో ఒమేగాకి సెలెక్ట్ అయ్యాము. Thank you.